ఆపేసిన తర్వాత అది ఏమైపోతుంది? రచన అనేది ఆగిపోతుంది. అప్పుడు ఏం చేస్తాడు విష్ణుమూర్తి? తన మనోనేత్రం ద్వారా తెలుసుకొని అది వాళ్ళ తప్పు కాదని ఆయన, నువ్వు చేసినట్టు నిర్లక్ష్యపు తప్పు కాబట్టి ఈ తప్పుకు ఈ సృష్టి అంతా కూడా ఇబ్బంది పడుతుంది. మన ఇంటి లోపల కూడా మనం చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా అది మన కుటుంబానికి తీరని లోటు అవుతుంది, మన కుటుంబానికి వెలకట్టలేని ప్రమాదంగా ఆపిస్తుంది. తద్వారా మన గ్రామానికి, నువ్వు గ్రామం యొక్క స్థితిలో ఉంటే గ్రామానికి ఇబ్బంది అవుతుంది, ప్రాంతానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అవన్నిటి కూడా మనం సరిగా చూసుకోవాలి. బ్రహ్మడు చేసినటువంటి ఆ చిన్న మిస్టేక్ ఏమైపోయింది? సృష్టి రచననే ఆగిపోయింది. అప్పుడు విష్ణుమూర్తి సృష్టిని పాలించేటటువంటి వ్యక్తి కాబట్టి ఎవరే తప్పు చేసినా మళ్ళీ తనను వేడుకోవాల్సింది, ఏ జీవి తప్పు చేసినా విష్ణుమూర్తిని వేడవలసింది. కాబట్టి అప్పుడు విష్ణుమూర్తిని బ్రహ్మదేవుడు ఏం చేసిండు? అయ్యా, నా ద్వారా పొరపాటు జరగరాని పొరపాటు జరిగిపోయింది, ఈ పొరపాటు నుంచి నన్ను క్షమించి నన్ను అనుగ్రహించి నా స్థితిలో నన్ను ఉంచి నా వేదాలను రక్షించి నాకు ఇస్తే నేను మరొకసారి పొరపాటు చేయకుండా నా యొక్క సృష్టి రచన చేయగలుగుతా అని చెప్తాడు. అప్పుడు ఏం చేస్తాడు విష్ణుమూర్తి? మధుకైటభులు ఎక్కడున్నారో తెలుసుకొని వాళ్ళతోటి ఇయ్యమని అడిగితే ఇవి కాదు మేము తీసుకున్నది, మీ అందరినీ కింద పెట్టడానికి తీసుకున్నామని చెప్పి ఆ రాక్షసు, ఎందుకంటే అసురి ప్రవృత్తి అది. అసురుడు రాక్షసులు ఎట్లుంటారంటే నా వస్తువు నాదే అంటారు, నీ వస్తువు నీదే అంటారు, ఈ గుడి కూడా నాదే అంటారు. ఇంద్రలోకం నాదే, విష్ణులోకం నాదే, బ్రహ్మలోకం నాదే, శివలోకం నాదే, చరాచర సృష్టిలోనంతా కూడా నాదే. అందుకే మానవులలో కూడా అసురీ గుణాలు ఎట్లుంటాయంటే నా వస్తువు నాదే అంటాం, ఇతర వస్తువు కూడా నాదే అంటాం. ఈ గుణాలు కలిగి ఉన్నవాడు ప్రతి ఒక్కడు కూడా అసురీ గుణాలు కలిగిన వాడు, రాక్షస గుణాలు కలిగిన వాడు. మానవుడు అనేవాడు కనీసం ఎట్లుండాలి? నా వస్తువు నాదనాలి. ఒకరికి అవసరం పడ్డాయి, నా వస్తువు ఈ ఇంట్లో కొన్ని నీళ్లు ఉన్నాయి, దూపైతుంది, వాళ్ళకి ఇయ్యాలి కనీసం, అది మానవ ధర్మం. నీ వస్తువు నీది, ఇది నాది కాదమ్మా, నీది, ఇది నాది. నీ వస్తువు నీదనుకోవడం, ఇతర వస్తువు ఇతరులు అనుకోవడం మానవ ధర్మం. రెండు నాయ అనుకోవడం రాక్షస ధర్మం. ఇంకా రెండు ఉంటాయి, నా వస్తువు నీదే, నీ వస్తువు నీదే. అది దైవిక గుణము, దైవీ సంపత్తి. ఆ సంపత్తి ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అదే మహర్షి పరిపాలన జరిగేటువంటి స్థితి. ఋషుల దగ్గర ఉంటుంది ఆ ధర్మం, మహాత్ముల దగ్గర ఉంటుంది ఆ ధర్మం. ఇలా గుడి ఎందుకు కట్టినాం? లోక కళ్యాణం కోసం కట్టినాం. ఇక్కడికి వచ్చి 10 మంది ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఫలితాలు ఇచ్చేసిన పరమాత్ముడు ఇస్తూనే ఉన్నాడు. ఆ చంద్రార్కం ఇస్తూనే ఉంటాడు. ఇలా స్వామి తాత్కాలికంగా ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు, కానీ ఆ స్వామి ఎల్లకాలం నుండి మీకు అడిగిన వారికి అడిగింది ఇచ్చే శక్తిని అక్కడ ఇస్తాడు. ఆయన ధర్మం. అందుకోసమే మహర్షులు. మానవునిగా బతకడం సులభమే, కానీ మహర్షిగా బతకడం కొద్దిగా కష్టమే కావచ్చు, కానీ అది ఆచంద్రార్కం ఉంటుందనే సంకల్పం. ఆ సంకల్పం తప్ప వేరే ఏమీ లేదు. అప్పుడు ఏమైంది? ఆ అసురీ సంపదను కలిగినటువంటి ఆ రాక్షసులు అవి ఇయ్యమంటారు. ఇయ్యమంటే ఏం చేస్తారంటే విష్ణుమూర్తి మంచిగా చెప్తున్నా, చెడు చెప్తున్నా, అన్ని రకాలుగా చూస్తున్నా, ఇది లోక కళ్యాణం కోసం జరిగేటటువంటి కార్యక్రమం, తప్పనిసరి ఇస్తే అందరికీ మంచి జరుగుతుంది, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ విష్ణుమూర్తి వాళ్ళ పదే పదే ప్రాధేయపడుతూ ఉంటాడు. లాభం లేదు. మరి ఏం చేయమంటారు?
తీసుకునే శక్తి నీ దగ్గర ఉంటే మాతో యుద్ధం చేయాలి అంటారు. ఎవరు? మధువు కైటభులు అనేటువంటి అసురులు, రాక్షసులు మాతో యుద్ధం చేయాలని చెప్తారు. అప్పుడు ఆ ఇద్దరు రాక్షసులు విష్ణుమూర్తితోటి యుద్ధానికి సిద్ధమవుతారు. విష్ణుమూర్తి కూడా తప్పనిసరి పరిస్థితి అయి వాళ్ళతో యుద్ధాన్ని ప్రారంభం చేస్తాడు. ఆ యుద్ధం అనేది విష్ణుమూర్తి ఎవరు? దైవీ సంపత్తి కలిగినటువంటి సృష్టి పాలకుడు, సృష్టిని కాపాడేటువంటి స్థితి పరమాత్మ దగ్గర అనేది ఉంటుంది. ఆ స్థితి ముందుకెళ్తుంది. ఆ యుద్ధం అనేది కొన్ని వేల సంవత్సరాలు కొనసాగిందట. ఒక్కరోజు రెండు రోజులు కాదు, నెలలు కాదు, కొన్ని వేల సంవత్సరాలు. అంటే ఒక తప్పిదంతో జరిగేటటువంటి ప్రమాదాన్ని పూడ్చడానికి ఎంత సమయం పడుతుంది మనం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు పురాణంలో జరిగింది మాకెందుకు స్వామి అనుకోవద్దు. ఇలా బడికోర బిడ్డ అంటే రోజు బడికోతారు, బుక్ తీయడు, పుస్తకం తీయడు, ఎగ్జామ్ చూసేసరికి 0 మార్కులు. మళ్ళా ఎగ్జామ్ మళ్ళీ రాయాలంటే కనీసం సంవత్సరం. ఒక విద్యార్థికి ఒక తప్పిన పరీక్ష మళ్ళీ రాయాలంటే సంవత్సరం పడుతుంది. అదే ఒక జీవికి, ఒక మనిషికి తన జీవితంలో చేసేటటువంటి పొరపాటును దిద్దుకోవాలంటే ఒక జన్మ పడుతుంది, ఒక జన్మ పక్కా పడుతుంది. అందుకే తెలిసి కానీ తెలియక కానీ పొరపాట్లు చేయరాదు. తెలిసిన పొరపాట్లకు మాత్రం ప్రాయశ్చిత్తాలు ఉంటాయి, దాని పరమాత్ముడు దాని మార్గం చూపిస్తాడు. తెలిసి చేసే పొరపాట్లకు మాత్రం ఏముండే, ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ తీసుకోవాల్సి ఉండాలి. ఆ విష్ణుమూర్తితోటి కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేసి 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 ఆ అసురులో ఉన్నటువంటి అసురీ సంపత్తి అనేది తగ్గిపోతుంది. మంచిగా నుండి ఆయన అన్ని సంవత్సరాలు ఎందుకు యుద్ధం చేసిండు ఆ మధు కైటభులతోటి? ఒక్కసారి చక్రం ఇస్తే తీసి పడేయచ్చు. అన్నున్న లాజిక్ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు అన్ని వేల సంవత్సరాలను పొడిగించిండు పరమాత్మ? ఇందులో చాలా ఇంపార్టెంట్ రహస్యం ఏంటంటే బ్రహ్మదేవునికి తెలవాలి. ఏంటిది? తను చేసినటువంటి పొరపాటు వలన ఎంత సమయం వృధా అవుతుందో బ్రహ్మదేవునికి తెలవాలి, తద్వారా ఈ లోకానికి తెలవాలి, సాధకులకు తెలవాలి. అలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి అసురీ సంపత్తి అనేది క్షీణించిపోయింది. వాళ్ళని సంహరించలే. ఏం చేసిండు? వాళ్ళలో ఉన్న గుణాన్ని దైవీ గుణంగా మార్చిండు. ఎందుకు అట్లా వచ్చింది? నిత్యము విష్ణుమూర్తుడు యుద్ధం చేసి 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 వాళ్ళలో సాంగత్య స్థితి అనేది పెరిగింది. ఎవరితో సాంగత్యం చేసిండు? పరమాత్మతో సాంగత్యం చేసిండు. అందుకే ఇప్పుడు పెద్దలను తిట్టినా దేవుణ్ణి తిట్టినా రావణాసురుడు ఉన్నాడు, వైరభక్తి అనేది చెప్తుంది శాస్త్రం. రోజు రావణాసురుడు ఏం చేసేదంటే వైరభక్తితోటి రాముని పూజించేదట. ఏ భక్తితోటి? వైరభక్తితోటి. రాముడు చెడ్డవాడు, రాముడు నాకంటే బలహీనుడు, రాముడు నాకంటే గుణహీనుడు అని రోజు రాముని తిడుతూనే ఉంటాడు. కానీ రామనామం మాత్రం అంటూనే ఉంటాడు. ఏం చేసిండు? రోజు రాముని తిడుతూనే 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 ఉన్నాడు. ఆఖరికి సీతామాతను కూడా తెచ్చుకున్నాడు, అన్ని రకాలుగా చేసిండు. కానీ ఆ నోటి ద్వారా ఏమొచ్చింది? రామ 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 అనే పదం నిత్యం కూడా స్మరణ చేయడం జరిగింది. భగవంతుని యొక్క నామస్మరణ చేయడం జరిగింది. లాస్ట్కి ఏమైపోయిండో తెలుసో తెలియదు మీ అందరికీ. రావణాసురుడు రాముని ద్వారా సంహరించబడ్డ తర్వాత సాక్షాత్తు విష్ణుమూర్తిలోనే ఐక్యమైందని చెప్తుంది శాస్త్రం.
అయ్యో గట్టెట్లుంటుంది మరి? రోజు రామునితో యుద్ధమే చేసే రాముని తిట్టనే తిట్టే పోతే ఎటు పోవాలి? నరకానికి పోవాలి. కానీ ఎటు పోయిండు? వైకుంఠానికి పోయిండు. ఎవరు? రావణుడు. పోతే శివలోకం పోవాలి, ఎందుకంటే శివుని భక్తుడు కాబట్టి. శివలోకం విడిచిపెట్టిండు, యమలోకం విడిచిపెట్టిండు, వైకుంఠం ఎట్లా పోయిండు? ఆ రామ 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 అనే బాణంతో ఆ రామబాణం వేసిన తర్వాత రాముడు ముందుకెళ్ళిన తర్వాత, రామ నువ్వు నిజంగా విష్ణుమూర్తి వట, ఈ జన్మ నీ చేతిలో పోవడానికి నాకు ఆనందం, రామ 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 అన్నాడు. లాస్ట్ పదం దేనితోటి పోయింది? రామనామంతో పోయింది కాబట్టి వైకుంఠానికి పోయింది. అందుకే ప్రతి ఒక్కరు భగవద్గీత ఏం చెప్తుంది? ఎవరు చివరి క్షణమందు నన్ను స్మరణ చేస్తారో వారు నన్నే చేరుతారని చెప్పింది. చివరి క్షణమందు నన్ను చేరాలి అని అంటే, ఇలా నేను రోజు నాకు 2 కార్లు కావాలి, 2 బిల్డింగ్లు కావాలి, నా కొడుకులకు పెళ్లిళ్ళు కావాలి, వాళ్ళకి పెద్ద ఉద్యోగాలు కావాలి, వాళ్ళు కోటీశ్వరులు కావాలి, నాకు డబ్బు రావాలి, నాకు బంగారం రావాలి, వాళ్ళు మంచిగా చదవాలి, నాకు ఏ దేవుడు లేదు ఏది లేదు, నేను చేసిన పని నేనే చేసుకుంటుంటా, నాకు అదే పని కావాలి అదే పని కావాలి, నా కొడుకు మంచిగా ఉండాలి, నాకు బిల్డింగ్ పెరగాలి, బంగారం రావాలి, బంగారం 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 కనుక మనిషి పోతే ఏమవుతుంది? మళ్ళా వాడు బంగారం కోసం పుట్టాలి. అదే అల్లబోతుంది జన్మ. అంటే నువ్వు ఏం చేస్తున్నావు? ఏదో 5 నిమిషాలు స్మరణ చేసి బంగారం మీద మనసు పెట్టినావు, లేదో బిల్డింగ్ మీద మనసు పెట్టినావు, లేదో కారు మీద మనసు పెట్టినావు, లేదో కుక్క మీదనో కోడి మీదనో మనసు పెట్టినావు. నువ్వు పోయే టైంలో దేని మీద అయితే మనసు పెడతావో ఖచ్చితంగా దానికోసం మళ్ళీ పుడుతుంది. అందుకే భగవద్గీత ఏం చెప్పింది? ఎవరైతే చివరి క్షణమందు పరమాత్మని తలుచుకుంటూ పోతారో వాడు పరమాత్మని చేరుతారు అని చెప్పింది. అట్లా ఏం చేస్తారు? పరమాత్మని కోసం ప్రయత్నించేటటువంటి వారిలో కోటి మందిలో ఒకడు ఉంటాడట. అట్లా ప్రయత్నం చేసినటువంటి దాంట్లో ఏ కొద్ది మందో మాత్రమే భగవంతుని చేరుతారట. అందున్న రహస్యం బాగా అర్థం చేసుకోవాలి. మనం పోతున్నాం, గుడి దగ్గరకు పోతున్నాం, గుడికి పోతున్నాం. ఇలా నాకు నా కొడుకు పరీక్ష రాసేది ఉన్నది, స్వామి దగ్గరికి పోవాలి. లేదా నేను ఇల్లు కట్టేది ఉన్నది, స్వామి దగ్గరికి పోవాలి. లేదా కారు కొనేది ఉన్నది, స్వామి దగ్గరికి పోవాలి. కారుకు మంచి ముహూర్తం తెచ్చుకోవాలి, నా కొడుకు మంచి ముహూర్తం తెచ్చుకోవాలి, నా బిడ్డకు మంచి ముహూర్తం తెచ్చుకోవాలి. ఆ కోరికతోటి పోయి అది తీసుకుంటాం. అది అయిపోయినా ఇంకోటి ఉంటుంది, అట్ట చక్రాలు పెరుగుతూనే ఉంటాయి. కానీ ఎప్పుడన్నా నేను భగవంతుని దగ్గర చేరే మార్గం నాకు కావాలని అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఏంది స్వామి మీ దగ్గరికి భగవంతుని కోసం వస్తున్నాం. భగవంతుని కోసం వచ్చే వాళ్ళు కోటి మందిలో ఒక్కరు మాత్రమే ఉంటుందని చెప్పి నేను చెప్పడం కాదు, భగవద్గీత చెప్పింది. అది పంచమ వేదం మన సృష్టికి. భగవద్గీత 5వ వేదం. భగవద్గీతనే చెప్పింది. ఎవరు గురువు దగ్గరికి వెళ్ళినా ఎవరు గుడికి వెళ్ళినా కూడా అందులో బ్రహ్మ జ్ఞానాన్ని కావాలన్న వాళ్ళు కోటికి ఒకరు ఉంటారు. మిగతా వాళ్ళంతా లౌకిక జ్ఞానం కోరే వాళ్ళే. కానీ ఈ లౌకిక జ్ఞానం కోరే వాళ్ళ కోసమే ఆ భగవద్గీత అనేది లిఖించబడి ఉన్నది. ఎవరైతే నువ్వు ఎన్ని కోరికలన్నా కోరుకో, ఏదైనా చేసుకో, ఏదైనా చెయ్యి, గురు పాదం పట్టుకుని గురువు మంత్రాన్ని స్మరణ చేసుకో. ఫస్ట్ బిట్టు నీకు ఏది ఉండదు, మరో జన్మ అనేది ఉండదు. సెకండ్, నీకు ఏ జపం చేయరాదు, ఏం చేయరాదు, ఎలాంటి స్మరణ చేయరాదు. గురువు దగ్గర సేవ చేయి, ఆశ్రమ సేవ చేయి, గో సేవ చేయి. ఈ మూడింటితోటి నువ్వు ఏ జపం రాకపోయినా ఏది లేకపోయినా జన్మ అరటి పండు వచ్చిన విధంగా తినుకునే సులభంగా ఉంటుందని చెప్పింది శాస్త్రం. గురు సేవ ద్వారా, గుడి సేవ ద్వారా, గో సేవ ద్వారా ఏ ఆ రాకపోయినా సరే, ఏ మంత్ర జపం చేయకపోయినా సరే చేసేటటువంటి సేవలను నిష్కల్మష భావంతో చేయాలి. అది లేదంటే మాత్రం అది కూడా ఇబ్బంది ఉంటుంది.
అట్లా ఆ పరమాత్మ కూడా ఏం చేసిండు, ఆ రాక్షసులతో కొన్ని సంవత్సరాలు యుద్ధం చేసి చేసి అట్లా రెండు రకాలు తెలిసిపోయింది. ఏమైంది, ఆ బ్రహ్మదేవునికి ఆ సమయం యొక్క విలువేందో తెలిసింది. ఆ రాక్షసులకు ఉన్నటువంటి ఆ భగవంతుని కంటే దైవీ సంపత్తి గలవారికి వైరవర్గంతో కూడా దగ్గరకున్నా కూడా, ఇప్పుడు సామాన్య తిట్టుడు చాలా మంది ఉన్నారు, కొంతమంది హేతువాదులు అంటారు వాళ్ళని. నిత్యం లేచినంటే భగవంతుని తిట్టుడు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఏం చెప్తుంది, తిట్టంగా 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 పరివర్తన వస్తుంది.